ఒక వ్యక్తి ఏది తాగాలో ఏది చేయాలో ఇష్టానుసారంగా జీవించాడు. ఒకరోజు చచ్చిపోయాడండి. చచ్చిపోయిన తర్వాత నరకంలో ఉన్నాడు. నరకంలో ఉండి వేతన పడుతూ, అయ్యా అబ్రహామ, లాజరును పంపించు, నా నాలుకను చల్లార్చుటకు ఒక్క చిటికిడి వేలి మీద ఒక చుక్క నీళ్ళని తీసుకొచ్చి నా నాలుకను చల్లార్చమని బతిమలాడుకుంటున్నాడయ్యా. ఎందుకనంటే ఈ లోకంలో నువ్వు ఉన్నప్పుడు నీవు నీ ఇష్టానుసారంగా జీవించావు, తాగావు, తిన్నావు, తిరిగావు. కానీ లాజరు మాత్రం ఇక్కడ దరిద్రతను పొందుకున్నాడు, కానీ ఇక్కడ క్షేమాన్ని పొందుకుంటున్నాడు. ఎందుకనంటే ఈ లోకంలో నీ ఇష్టం వచ్చింది తినొచ్చు, తాగొచ్చు, తిరగొచ్చు, నీకెవ్వడు అడ్డులేడు. ఎవరు చెప్పినా వినవు. తల్లి చెప్పినా, తండ్రి చెప్పినా, అన్న చెప్పినా, అక్క చెప్పినా, చెల్లి చెప్పినా, బంధువులు చెప్పినా, స్నేహితులు చెప్పినా, చుట్టూ ఉన్నవారు చెప్పినా, దైవజనులు చెప్పినా, ఎవరు చెప్పినా నువ్వు వినవు. ఎందుకనంటే నీ ఇష్టం నీది. నీ ఇష్టం వచ్చింది నువ్వు చేయాలి, నీ ఇష్టం వచ్చింది నువ్వు తాగాలి, నీ ఇష్టం వచ్చింది నువ్వు చూడాలి, నీ ఇష్టం వచ్చింది నువ్వు అనుభవించాలి. నీ జీవితం ఇదే. నీ ఇష్టానుసారంగా బ్రతకాలి, బ్రతకాలి, బ్రతకాలి అనుకుంటున్నావు. నీ యవ్వన జీవితం చేతులను నాశనం చేసుకుంటున్నావు నీకు తెలియకుండానే. ఒకరోజు లెక్క ఉంది, నువ్వు చెప్పాల్సిన లెక్క ఉంది. ఈరోజు నీ తల్లి మాటనే పోవచ్చు, నీ తండ్రి మాటనే పోవచ్చు, వారిని గద్దించవచ్చు, వారిని ఒకవేళ నీ నీ నోటికి వచ్చిన మాటను మాట్లాడవచ్చు, వాళ్ళని భయపెట్టించవచ్చు. కానీ రేపు రోజున దేవుడి లెక్కల్లో నిన్ను తీసుకొచ్చి నిలబెడతాడు. ఎందుకనంటే ఒక మాట రాయబడింది బైబిల్లో, నేను చదువుతా వినండి. ప్రసంగి గ్రంథం పదకొండో అధ్యాయము పన్నెండో వచనం, సారీ తొమ్మిదో వచనం. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషించుము, నీ యవ్వన కాలమందు నీ హృదయమును సంతో సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకమును ఉంచుకొనుము. ఒకరోజుంది, నువ్వు నీ ఇష్టానుసారమైన చేసే జీవితానికి, నువ్వు జీవించే విధానానికి ఒకరోజు నువ్వు లెక్క చెప్పవలసి ఉంది. ఆ లెక్కల్లో నువ్వు ఒకవేళ మంచిగా, నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా లేకపోతే నీ ఇంతకు నువ్వే శిక్షణ తీసుకొచ్చుకొని చివరికి ఎక్కడికి వెళ్తావు తెలుసా? నరకం అనే ఊబిలోకి వెళ్ళిపోతావు. ఇక అక్కడి నుంచి నిన్ను రక్షించే నాథుడు ఎవ్వడు కూడా ఉండడు. ఆ నరకంలో నువ్వు కాలిపోతే యుగ యుగాలు ఉండిపోవాల్సింది. ఈ లోకంలో ఉన్నప్పుడే పరిశుద్ధంగా జీవించు, ఈ లోకంలో ఉన్నప్పుడే పవిత్రంగా జీవించు, ఈ లోకంలో ఉన్నప్పుడే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, వారి మాటకి విధేయత కలుగుము, నువ్వు దీర్ఘాయుష్మంతుడివై బ్రతుకుతావు. నీ తల్లిదండ్రుని తిరస్కరించడం వల్ల నీకేమీ లేదండి. బైబిల్లో రాయబడి ఉంటుంది, ఏముంటుంది తెలుసా? తల్లిని తండ్రిని తిరస్కరించు వాని యొక్క గుడ్డులంట పక్షులు పీక్కొని తింటాయంటండి. ఇంకో విషయం తెలుసా? తల్లిదండ్రుని బాధపరిచేవాడి యొక్కంట దీపం అంట కారు చీకట్లో ఆరిపోతుందంట. ఎందుకు ఈ శాపాలు నీకు? ఈ శాపాలు ఎందుకు పొందుకుంటావు? ఒకసారి నిన్ను ఆలోచించుకో. నీ మనసును తిప్పి నీ తల్లిదండ్రుల మాటకు విధేయత కలిగి లోబడి మంచి ప్రవర్తన కలిగి నువ్వు వర్ధిల్లాలని మనసారా ఆశిస్తున్నాను. ఒకవేళ ఈ రీతిగా నేను కూడా వర్ధిల్లాలన్న మంచివాడిగా ఉండాలి, నా తల్లిదండ్రుల మాటకు లోబడాలి, ఇది నా వల్ల కావట్లేదు, కానీ దేవునికి ప్రార్థన చేస్తే సహాయం చేస్తారు కదా, నాకు సహాయం చేయలాగిన ప్రార్థన చేయండి అన్నట్లయితే నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాను. మహాగణుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా యవ్వన ఇచ్చలను మేము జయించలేము, మా శోధనలు మేము జయించలేము, కానీ వాటన్నిటిని జయించుటకు శక్తినిచ్చేవాడు నీవు కనుక ఈరోజు నేను ఎందరైతే ఈ ప్రార్థన చేస్తున్నారో వారందరూ ప్రతి ఒక్క పరిస్థితి నుంచి, ప్రతి పాపం నుంచి విడిపించబడి నీకు బిడ్డలుగా జీవించలాగిన సహాయం చేయమని యేసు నామములో వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.